శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యః కర్త ఎవరు కర్త, సంహర్త అందరినీ సంరక్షించేవాడు, మహసాం నిధి ఈ ప్రపంచానికి అందరినీ కూడా రక్షించేటువంటి నిధి లాంటి వాడు, సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. అటువంటి సూర్య భగవానుడికి నమస్కారం చేస్తూ ఉన్నాను. ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండ సవితా హేళిస్తీక్ష్ణాం శర్మిహిరో రవిః. ప్రపంచానికి మొత్తానికి కూడా సూర్యులు అనేటువంటి వాళ్ళు 12 మంది ఉన్నారు. ఈ 12 మంది సూర్యులు ఎవరంటే మేషం దగ్గర నుంచి మీనాల వరకు 12 రాసులకు సంబంధించిన వారే అని చెప్పాలి సరిగ్గా ఆలోచిస్తే. 2025 సంవత్సరం మార్చి నెల మరి 1 నుంచి 30 వరకు ఐదవ రాశి సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. సింహరాశి యొక్క ఫలితాలు ఎట్లా ఉన్నాయి? సింహరాశికి చెప్పాలి అంటే ఒక్క కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ 3 గ్రహాలు మాత్రం బాగున్నాయి. మిగతా 5 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. అయితే కొంత దగ్గర టైంలో మళ్ళీ మార్పులు రాబోతూ ఉన్నాయి. కాబట్టి శుక్రుడు వల్ల వివాహం, బుధుడు వల్ల వ్యాపారం, కుజుడు వల్ల అనారోగ్యాలు పోవటం, ఇల్లు కొనుక్కోవటం, జీవితంలో జరగాల్సినవి వివాహం కావటం, మరి ఇల్లు కొనుక్కోవటం, వ్యాపారరీత్యా సంపాదించడం, అవసరమైనవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. కానీ ఇక్కడికి వచ్చేప్పటికల్లా మరి శని వల్ల భార్యాభర్తలకు కలహాలు రావటానికి బాగా అవకాశం ఉంది. ఈ కలహం రాకుండా జాగ్రత్త పడాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవాలి. అన్నీ బాగున్నాయి చెబుతారు, అంగట్లో అన్నీ ఉన్నాయట, అల్లుడు నోట్లో శని ఉందిట. నువ్వు బయట పోతావు, బాగా కష్టపడతా వస్తావు, సంపాదిస్తావు, అన్నీ తెస్తావు. ఇంటికి వచ్చేప్పటికి భార్యాభర్తలకి కలహం. ఈ తట్టుకోలేక ఆమె పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక నీ గతి చెప్పడానికి వీల్లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ముందు జాగ్రత్త పడి మీ జాతకం చూపించుకొని మీ జాతక రీత్యా బాగుపడండి. ఈ సింహరాశికి కూడా చాలా మంచి సమయం రాబోతుంది. ఈ మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటే ముందు జాగ్రత్త అవసరం. ఇప్పుడు జ్వరం రాగానే డాక్టర్ దగ్గరికి పోతే ముందు 2-3 రోజులు ఏవో ట్యాబ్లెట్లు ఇస్తాడు. తగ్గకపోతే తర్వాత రక్త పరీక్ష చేస్తాడు. రక్త పరీక్ష తర్వాత వ్యాధిని నిర్ణయం చేస్తాడు. వ్యాధి తగిన మందులు వాడతాడు. కాబట్టి ఇది మంచి టైంలో కొద్దిగా చెడు టైం ఇది. ఈ టైముని మీరు బాగుపడాలి అనుకుంటే ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. చాలా మంచి సమయం, చాలా సంపాదించుకుంటానికి బాగా మంచి సమయం వస్తుంది. కానీ ఇక్కడ వస్తున్నది ఏంటంటే పాపగ్రహాల కలయిక వల్ల శుభగ్రహాలకు కూడా సరైనటువంటి అనుకూలత లేకుండా ఇబ్బంది పడే లక్షణాలు బాగా కనబడుతున్నాయి. దీనివల్ల మీరు ముందు జాతకం చూపించుకొని జాగ్రత్తగా ప్రవర్తించండి, జాగ్రత్త చేసుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశివాళ్ళు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళండి, శివుడి దర్శనం చేసుకోండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సూర్యుడి నమస్కారం చేయండి. ఉదయం బ్రహ్మస్వరూపం, మధ్యాహ్నంతో మహేశ్వరం, సాయంకాలం స్వయం విష్ణు, త్రికాలం వహ దివాకరం. మూడు వేళ మూడు మూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం. అటువంటి సూర్య భగవానుడి నమస్కారం చేస్తే సమస్త పాపాలు పోతాయి. సూర్యుని దర్శిస్తేనే చాలా దోషాలు పోతాయి. పుట్టిన పిల్లలకు పసిగర్లు అయితే పొద్దున్నే సూర్యకిరణాలు పడితే పసిగర్లు పోతాయని చెప్పి డాక్టర్లు కూడా చెబుతున్నారు, విన్నారు కదా. కాబట్టి మూడు వేళలా కనపడేటువంటి భగవంతుడు గుళ్ళోకి పోవక్కర్లా, ఎక్కడికి పోవక్కర్లా, దండాలు పెట్టక్కర్లా, తెల్లవారు కనపడగానే ఆ కిరణాలు నీ మీద పడతాయి. అటువంటి కిరణాలు పడ్డప్పుడు ఆ దేవుని నమస్కారం చేయండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది, మీకు అన్ని విధాలా మంచి మేలు జరుగుతుంది. ముందు ఈ సింహరాశి వాళ్ళు జాగ్రత్త అనేది ఎట్లా ఉంటుంది చెబుతా. ప్రతి వ్యక్తికి కూడా చెడు టైంలో బుద్ధి పుట్టదు. ఎట్లా ఉంటుందంటే, పెళ్లి కాలేదనుకోండి, ఎన్నాళ్లకు పెళ్లి కాకపోతే నా పెళ్ళి అయితే నేను తిరుపతి వస్తా, దేవుడికి ముక్కుబడి తీరుస్తానంటాడు. భార్యాభర్త ఇద్దరం కలిసి వస్తూ ఉంటారు. ఏ ముందుగా తిరుపతి పోయి దేవుడి దర్శనం చేసుకుంటే పెళ్ళి అవుతుందిగా, ఆశకి మితిలేదు. పెళ్ళయిన తర్వాత నా భార్య వచ్చిన తర్వాత మేము ఇద్దరం నీ దగ్గరికి వస్తూ ఉంటారు. సరే, అక్కడికి సరిపోలే, పెళ్ళయింది, భార్య వచ్చింది. ఇప్పటిదాకా భార్య రాలే, భార్య వచ్చేప్పటికి ఆనందం వేరు. మరి పెళ్ళం కనపడంగానే ఆనందంతో ఇక భార్యతో తిరగడం మొదలు పెడతాడు. ఇప్పుడే కదా పెళ్ళయింది, కాస్త కొన్నాళ్ళు పోయిన తర్వాత పోదాంలే తిరుపతి, ఏ కొన్నాళ్ళు తిరుగుతావు. చివరికి వచ్చేప్పటికి గర్భిణీతో ఉంటుంది. ఈ గర్భిణీతో నా బోటాడు ఎవయా తిరుపతి పోవయా అంటే, కొండెక్కకూడదయ్యా గర్భిణీతో ఉన్నప్పుడు, నదీ తీరాలు పోకూడదు, కొండెక్కకూడదు, అటువంటి చోట్ల పోతే గర్భిణి నిలవదని చెబుతాం. సరే, ప్రసవం అయిందాక ఈ ప్రసవం అయ్యేపటికీ రకరకాల ఇబ్బందులు, మరి డెలివరీ అయ్యే లోపల ఖర్చులు, విపరీతమైన ఖర్చులు, ఒక్కోసారి ఆపరేషన్ చేసి తీయాల్సి వస్తుంది, ఎక్కడ లేని డబ్బులు ఖర్చు అవుతాయి, మళ్ళీ తిరుపతి పోవటానికి డబ్బులు ఉండవు, ఇక దాని సంగతి ఉండదు. ఇట్లా మంచి పనులు చేయడం అనేది పూర్తిగా లేట్ అయిపోతుంది. కష్టం వచ్చినప్పుడు ఏమో దేవుడు కావాలి, కష్టం వచ్చినప్పుడు పంతులు గారు కావాలి మంచి చెప్పటానికి. మంచి చెప్పటానికి పంతులు గారి దగ్గర రావడమే చాలా కష్టం. ఆలోచించి ఆలోచించి ఎప్పుడో వస్తారు. అది ఎదురొచ్చిన బ్రాహ్మణుడు అడుగుతారు. దాని వాళ్ళు సపరేట్ ఉంటారు, వాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రారు. ఎందుకంటే జ్యోతిష్యం చెప్పేవాళ్ళు రెండో వృత్తి చేసేది లేదు. ఏ గుళ్ళో అర్చకత్వం లేకపోతే పెళ్ళిళ్ళు ఇంకో పను ఇంకో పను చేయరు. జ్యోతిష్యం చెప్పేవాళ్ళు అచ్చగా ఇంట్లో ఉండి జాతకాలు చెప్పటమే వాళ్ళ పని. అటువంటి వాళ్ళని వెతుక్కుంటూ రావటం అనేది సామాన్యంగా జరగట్లే. సరే, ఎక్కడో ఎవరో చెప్పారంటారు, బాగుంది అనుకుంటారు. తీరా అన్ని రకాలుగా నష్టపడ్డ తర్వాత అప్పుడు ఎవరో మన బాగు చేసేవాళ్ళు ఎత్తుక్కుంటే ఎవరో చెబుతారు నా బోటి వాళ్ళని. అప్పుడు వస్తారు, అంతా అయిపోతుంది, జేబులో డబ్బులు ఉండవు. అయ్యా డబ్బులు లేవయ్యా, నువ్వు చెప్పింది చేసుకుంటాం కానీ చేసుకో, కొద్దిగా టైం కావాలి మాకు. ఆ కొద్ది టైం ఎంత కావాలయ్యా? 10 రోజులు కావాలా, నెల రోజులు కావాలా, 2 నెలలు కావాలా? ఇక నెల కాదు, 2 నెలలు కాదు, సంవత్సరం కూడా చాలదు. డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవయ్యా, రోగం వచ్చింది డాక్టర్ దగ్గర పరిగెత్తడానికి మాత్రం డబ్బులు ఉంటాయి. అప్పో సొప్పో తీసుకొస్తా, ఆఖరి పెళ్ళాం మెడలో మంగళసూత్రం అమ్మైనా సరే హార్ట్ అటాక్ వచ్చిందంటే వైద్యం చేయిస్తావు. కానీ ఇది గ్రహ వైద్యం. ఈ గ్రహ వైద్యం అనేది కరెక్ట్గా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. జ్యోతిష్యంలో ఎప్పుడు కూడా పుస్తకంలో మొట్టమొదట ఉపోద్ఘాతం అని రాస్తారు. ఉపోద్ఘాతంలో ఏం రాస్తాడు? జ్యోతిష్యం చెప్పాలంటే జ్యోతిష్యం అనగా చీకట్లో అగ్గిపుల్ల గీస్తే చూచినట్టుగా చూచి చెప్పగలిగింది జ్యోతిష్యం. సాముద్రికం అంటే సముద్రంలో ఉన్నటువంటి జీవరాశులు ఎన్ని ఉన్నాయో అన్ని సాముద్రికంలో ఉన్నాయి. అవన్నీ కనుక్కోవడం చాలా కష్టం. ఇవన్నీ కనుక్కోవాలంటే దైవ బలం, దైవ శక్తి కావాలి, మంత్ర అనుష్ఠానం కావాలి. తర్వాత జ్యోతిష్య గ్రంథం బాగా చదవాలి, బాగా అర్థం చేసుకోవాలి, 1కి 10 సార్లు చూడాలి. ఇన్ని రకాలుగా పరిశీలించి జ్యోతిష్యం చెప్పాలి. చెప్పే చోటుకు వచ్చేప్పటికి మీ పని అయిపోతుంది. కానీ అక్కడ దాకా తెచ్చుకోవద్దు. కాస్త బాగున్నప్పుడే మనం కనుక మరి తగినటువంటి శ్రద్ధ తీసుకుంటే, మీ జ్యోతిష్యం చూపించుకుంటే, మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది, కలిసి వస్తుంది, మీకు వెంటనే బాగుపడతారు. స్వస్తి.